Khammam, Nalgonda, Warangal పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు అవుతున్నాయి. దాదాపు ఎన్నికల ప్రచారం కూడా శనివారం సాయంత్రంతో ముగుస్తుంది. ఈ రోజు శుక్రవారం, ఇంకో ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటల్లో ప్రచారం కూడా ముగియనుంది. ఇటువంటి పరిస్థితులలో పట్టభద్రుల ఎన్నిక కాబట్టి మిగతా ఎన్నికలకు ఈ ఎన్నికలకు ఖచ్చితంగా తేడా ఉంటుందనేది, అందులో విద్యావంతుల ఎన్నిక కాబట్టి తేడా ఉంటుందని భావిస్తున్నారు. ఈ పరిస్థితులలో బీఆర్ఎస్ అభ్యర్థి ఎనుగుల రాకేష్ రెడ్డి ఇప్పటికే చాలా వరకు ముందుకెళ్తున్నారనే ప్రచారం వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ బయట ప్రచారం కూడా ఉంది. ఈ పరిస్థితులలో గత కొన్ని సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా వ్యవహరించి ఇప్పుడు ముఖ్య సలహాదారుడిగా వ్యవహరిస్తున్న ప్రముఖ విద్యావేత్త కరీంనగర్కు చెందిన యాదగిరి శేఖర్రావు గారు మనతో ఉన్నారు. నిజానికి విద్యా సంస్థలు ఎవరితో నడుస్తున్నాయి, మరి ఎందుకోసం నడుస్తున్నాయి, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శేఖర్రావు గారు.
నమస్కారం అండి సుమన్ టీవీ గారు, ముఖ్యంగా వేణుమాధవ్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ సంస్థకు, మొత్తాన్ని మీ వ్యవస్థకు అందరికీ కూడా మరొక్కసారి శుభాభివందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఏదైతే పట్టభద్రుల ఎన్నికలు చాలా అనుకోకుండా పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యేకి వెళ్ళడం, వారి రిజిగ్నేషన్ ద్వారా తద్వారా ఎన్నికలు జరుగుతా ఉన్నాయి.
సార్
ఈ సందర్భంగా గత పది రోజుల నుంచి నేను చూస్తా ఉన్నాను, చాలా మంది కరస్పాండ్ మిత్రులను, చాలా మంది విజ్ఞానవంతులను, విద్యావంతులను అనేక రకాలుగా అనేక రంగాల్లో నేను చాలా మందితో ఫోన్లో మాట్లాడుతా ఉన్నాను, ప్రత్యక్షంగా కూడా మాట్లాడుతా ఉన్నాను. గత నాలుగు రోజుల నుంచి అంత పర్యటిస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా మా చాలా మంది కూడా ఈ యొక్క రాకేష్ రెడ్డి గారు గెలుపు నల్లేరుపై నడకనే అని అంటా ఉన్నారు. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే తను విద్యావంతుడు, బిట్స్ పిలాని, చాలా మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని తను తయారు చేసుకున్నాడు. పార్టీ ఎంతైతే బలంగా ఉందో అంతకన్నా ఎక్కువ బలంగానే సమవుజ్జిగా వెళ్తా ఉన్నాడు. ఈరోజు ఖచ్చితంగా గెలుస్తుండనే ధీమాను కూడా నేను వ్యక్తం చేస్తా ఉన్నాను. మా ప్రైవేట్ టీచర్లంతా కూడా పూర్తిగా సంపూర్ణ మద్దతుతో వారికి తెలిపారు. అలాగే మా మిత్రులు కూడా చాలా మంది కరస్పాండెంట్లు, చాలా మంది అక్కడక్కడ చిన్న చిన్న మీటింగ్లు పెడుతూ, పెద్ద పెద్ద మీటింగ్లు పెడుతూ, ఉత్తర ప్రత్యుత్తర ద్వారా, వాట్సాప్ ద్వారా, ఫోన్ల ద్వారా మమేకంగా అడ్వర్టైజ్ చేస్తూ ఎన్నిక ఖచ్చితంగా రాకేష్ రెడ్డి గారు గెలవాలి, మన ప్రైవేట్ పాఠశాల సంబంధించిన అంశాలలో కూడా శాసన మండలిలో తన కీలక పాత్ర పోషిస్తానని కూడా హామీ ఇచ్చారు. మరి ఈ సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉందో ఆ ప్రభుత్వం సంబంధించిన వారి శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ మన లాంటి ప్రైవేట్ పాఠశాలల ఇష్యూస్ కానీ, ముఖ్యంగా ప్రైవేట్ టీచర్లకు సంబంధించిన హెల్త్ కార్డు విషయంలో కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇవి రెండు తప్పకుండా సాధించి తీరుతానని కూడా వినోదన్న ద్వారా నేను ఖచ్చితంగా దీన్ని లోకసభలో ప్రవేశపెట్టి దీన్ని ఈ యొక్క సందర్భంలో దాదాపు కొన్ని లక్షల మంది టీచర్లకు తెలంగాణకి కాదు భారతదేశానికి కూడా నేను సేవ చేస్తా, ఈ టీచర్లందరూ కూడా నాకు ఓటు వేయాలని కూడా వారు నమ్ముతా ఉన్నారు, విశ్వసిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఓటు వేస్తారని కూడా నేను పక్కగా వారికి హామీ ఇస్తా ఉన్నాను.
రైట్ శేఖర్రావు గారు, అయితే మీరు విద్యారంగానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గురించి, బీజేపీ అభ్యర్థి గురించి నేను అడగాను. కానీ చాలా బయట వినవచ్చే వార్త ఏమిటి అంటే, అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ చేయబట్టి ఉప ఎన్నిక వచ్చింది, మళ్ళీ బీఆర్ఎస్ అభ్యర్థికి మేము ఎందుకు వేయాలనేది ఒక ప్రధానంగా వినిపిస్తుంది.
ముఖ్యంగా వ్యక్తులు తన తన అవసర రీత్యం తను శాసన మండలిలో ఆల్రెడీ గత సంవత్సరం కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారు చేశారు. అప్పుడు అవకాశం లేదు. ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఒకసారి శాసన మండలిలో ఆల్రెడీ నేను ఎన్నికయ్యాను, ఇప్పుడు ఒక శాసనసభలో నాకు కావాలనే ఒక ఉద్దేశంతో తను శాసనసభ్యునిగా పోటీ చేయడం, మంచి మెజారిటీతో గెలుపొందడం. సో వ్యక్తికి అవకాశాలు వచ్చినప్పుడు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అవకాశం వచ్చినప్పుడు ఎవరైనా వదులుకోరు, వెళ్తారు. సో దానిలో తప్పు లేదు. కాబట్టి అదే చేయబట్టి వచ్చిందని అంటే కోకొల్లలు అట్లా అట్లా చాలా మంది రిజిగ్నేషన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ చనిపోతే వచ్చిన అవకాశాలు, కొంతమంది కావాలనే వేరే ప్రమోషన్ కు ఎంపీకి వెళ్ళినప్పుడు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా అట్లాంటి ఎంపీగా ఉండి వారు సీఎం అయింది ఇలా. మరి అలాంటప్పుడు చాలా మంది not only ఇలా కిషన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే చేశారు, ఎంపీ అయ్యారు. చాలా మంది అనేక రకాలుగా కేసీఆర్ గారు కూడా ఎంపీ ఉండి తర్వాత ఎమ్మెల్యే అనేక రకాల సందర్భాల్లో రిజిగ్నేషన్ సందర్భాలు ఉన్నాయి. మరి ఈ సందర్భ
మీ ఒక్క నిమిషం మీ వ్యవస్థ దగ్గరకు వద్దాం. ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. ఒక పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వమే పరిపాలించింది. తర్వాత ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ పది సంవత్సరాల్లో మీరు అధ్యక్షుడిగా చాలా సంవత్సరాలు ఉన్నారు కాబట్టి మా సంఘాలకు మా సంస్థలకు మీరు ఏం చేశారని ఆ సంస్థలు ప్రశ్నిస్తే మీరు ఏం జవాబు చెప్పగలుగుతారు? మళ్ళీ ఎందుకు ఓటు వేయాలని అభ్యర్థిస్తారు?
ముఖ్యంగా డెవలప్మెంట్ తెలంగాణ తీసుకురావడం జరిగింది. కొత్తగా తెలంగాణ వచ్చాక అనేక డెవలప్మెంట్లు, అటు నీరు కానీ ప్రాజెక్టులు కానీ విద్యా వ్యవస్థల్లో కానీ అనేక సందర్భాల్లో అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్లారు. కాబట్టి కొంత ఇబ్బంది అయింది. స్కాలర్షిప్ల విషయంలో కావచ్చు, రకరకాల అడ్మిషన్ల విషయంలో కావచ్చు, ప్రభుత్వం విద్యా వ్యవస్థలో అటు ప్రైవేట్ పరంగా కానీ ఇటు ప్రభుత్వ పరంగా కానీ కొత్తగా ఇల్లు కొత్తగా సంసారం పెట్టినప్పుడు ఎవరికైనా ఇబ్బంది అవుతుంది. పెళ్లి చేసుకున్నాక వెంటనే సంసారం ముందుకు వెళ్ళది. ఉద్యోగం కొత్తగా వచ్చినాక కూడా వెంటనే ఇల్లు కట్టలేడు, అన్ని చేయలేడు, నిర్మించుకోలేడు. ఇప్పుడిప్పుడే అన్ని ప్రాజెక్టుల నిర్మాణం జరిగింది. రాబో రోజుల్లో అలాంటి అన్నింటిని కూడా ఒడిదుడుకులను ఏ ప్రభుత్వం తీసివేస్తుందని కూడా మేము అనుకుంటా ఉన్నాం. ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు చాలా మాక్సిమం ఇచ్చింది, కానీ ఇప్పుడు అసలు మొత్తానికి లేవు. మరి అలాంటి ఇప్పుడు ఏ స్కాలర్షిప్లు కూడా ఇప్పుడు రిలీజ్ కాలే ఇంకా. సో దాన్ని మేము దుయ్యబెట్టట్లేదు, ఇవ్వలేదని కూడా అడగట్లేదు, కానీ కొంత తప్పదు, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధిలో భాగంగా ముఖ్యంగా ముగ్గురు అభ్యర్థుల్లో గొప్ప వ్యక్తి అని నేను అంటా ఉన్నాను. చాలా మంది చెప్తా ఉన్నారు, అది రాకేష్ రెడ్డి గారు బిట్స్ పిలానీలో చదువుకున్నాడు, కొంత మంచి విద్యావంతుడు, వివేకవంతుడు, మంచి సృజనాత్మకత కలిసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆ మనకు మిగతా కాంగ్రెస్ అభ్యర్థి కానీ బీజేపీ అభ్యర్థి చూసినట్లయితే ముఖ్యంగా కాంగ్రెస్ అభ్యర్థి అయితే చాలా మంది అంటా ఉన్నారు, వింటా ఉన్నాం మనం, చాలా బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నాడు, అనేక ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. ఆయన యాభై ఆరు మొన్ననే ఐపీఎస్ డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు కూడా యాభై ఆరు కేసులు అయినా చెప్పారు. చాలా మంది కూడా ఇబ్బందిలో ఉన్నది అతని లోపల. నేను బయట అడుగుతా ఉంటే కూడా ఆ తీన్మార్ మల్లన్న గురించి కాంగ్రెస్ పార్టీ విషయం కాదు, మల్లన్న అభ్యర్థిత్వం ఫెయిల్ అయింది అనేది అంటా ఉన్నారు. ఇది నగ్న సత్యం అని బయట అంటా ఉన్నారు, వింటా ఉన్నాం. కాబట్టి రాకేష్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుతారని కూడా మేము అంటా ఉన్నాం. ముఖ్యంగా ఇది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అనేటి విజ్ఞానవంతులకు, చదువుకున్న వాళ్ళకి ఎలక్షన్ జరుగుతా ఉన్నాయి. అంత డిగ్రీ పట్టా పొందిన వాళ్ళు కాబట్టి ఆలోచించి ఖచ్చితంగా ఓటు వేసి రాకేష్ రెడ్డి గారిని గెలిపిస్తారనే నమ్మకం, ఒక విశ్వసనీయత నాకు ఉన్నది, ప్రగాఢ విశ్వాసం ఉంది.
రైట్. విద్యా సంస్థలకు సంబంధించి ప్రధానమైన ఏం హామీ ఇస్తారు? ఇప్పుడు మీరు కొన్ని వేల విద్యా సంస్థలు ఉన్నాయి తెలంగాణ వ్యాప్తంగా, అందులో ఈ మూడు జిల్లాలో కూడా పెద్ద ఎత్తున విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యా సంస్థలకు కావచ్చు, ప్రైవేట్ సంబంధించి టీచర్లకు కావచ్చు, మీరు ప్రధానంగా ఏం హామీ ఇవ్వదలుచుకున్నారు? రాకేష్ రెడ్డి గారి తరఫున ఏమి అభ్యర్థించదలుచుకున్నారు?
ముఖ్యంగా రాకేష్ రెడ్డి గారి తరఫున ట్రస్మా అసోసియేషన్ కావచ్చు, even K G to P G associations కావచ్చు, రాబో రోజుల్లో వచ్చే స్కాలర్షిప్స్ విషయంలో కానీ, అలాగే దీనికి సంబంధించిన ఫైర్ విషయంలో కానీ, అలాగే ముఖ్యంగా మా దగ్గర పనిచేస్తున్న విద్యా సంస్థల్లో అది teaching and non teaching staff ఖచ్చితంగా హెల్త్ కార్డులు హెల్త్ కార్డులు ఖచ్చితంగా సాధించి తీరుతామని, అలాగే ఇన్సూరెన్స్ ఇవ్వాల. ఒక రైతు చనిపోతే ఐదు లక్షలు ఇస్తా ఉన్నారు, ఒక లేబర్ చనిపోతే ఏడు లక్షలు, ఒక అడ్వకేట్ చనిపోతే ఐదు లక్షలు ఇస్తా ఉన్నారు. అట్లే అనుకోని సంఘటనలో కనుక మన స్కూళ్ళలో పనిచేసిన వాళ్ళు చనిపోతే ఖచ్చితంగా ఒక పది లక్షలు మేము కొట్లాడుతాను. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎడ్యుకేషన్ సెస్ టూ పర్సెంట్ ఉంది. కేంద్ర ప్రభుత్వం కొట్లాడి ఖచ్చితంగా ఈ యొక్క అంశాన్ని ముందుకు తీసుకెళ్లి రాబో రోజుల్లో ఇది సాధించి తీరుదామని ప్రైవేట్ టీచర్లకు ఇస్తా ఉన్నాం. ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన ఏదైనా అయ్యేలా, అది ప్రొఫెషనల్ ట్యాక్స్ అవ్వచ్చు, కమర్షియల్ కావచ్చు, ఈపీఎఫ్, అనేక సందర్భాల్లో మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక ట్రస్ట్ మెంబర్ గా కొట్లాడుతా ఉన్నాం. రక్తం ఉన్నంత వరకు, అంటే మనం బ్రతికున్నంత వరకు ఖచ్చితంగా ప్రైవేట్ పాఠశాల మేనేజ్మెంట్స్ యొక్క సమస్యల పట్ల అనర్గళంగా కొట్లాడి, అనర్గళంగా మాట్లాడి ఈ యొక్క శాసన మండలిలో రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో రాకేష్ రెడ్డి గారు గెలవబోతున్నారు. వారితోని ఉండి ఖచ్చితంగా ఇది సాధించి తీరుతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. వచ్చే రెండు వేల ఇరవై ఐదులో కూడా కరీంనగర్ అండ్ మన ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో కూడా గ్రాడ్యుయేషన్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. దానిలో కూడా మా అసోసియేషన్ నుంచే ఖచ్చితంగా కంటెస్ట్ చేయించి అక్కడ కూడా ఈసారి గ్రాడ్యుయేషన్ ఎన్నికలు ట్రస్మా తరపునే ఉండబోతుందని కూడా మీకు తెలియజేస్తాను అడ్వాన్స్ గా.